హాయ్ హలో నమస్తే, నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మా గార్డెన్లో ఆకుకూరలు హార్వెస్ట్ చేయబోతున్నానండి నేను. ఎన్ని ఆకుకూరలు ఉన్నాయో చూడండి మీరేను. ఈ లైన్ మొత్తం ఆకుకూరలే, ఈ లైన్ మొత్తం ఆకుకూరలేనండి. వర్షాలకి బాగా సీడ్లింగ్ బాగా వచ్చేసిందండి ఆకుకూరలు, మొత్తం ఆకుకూరలేనండి. గార్డెన్ మొత్తం ఆకుకూరలే. అయితే ఈరోజు నేను ఇవన్నీ హార్వెస్ట్ చేయబోతున్నానండి. పిల్లలు అయితే ఊరికి వెళ్తున్నారు, అందుకోసం పిల్లలకి ఆకుకూరలు ఇచ్చి పంపిద్దామని చెప్పేసి కోస్తున్నాను. గంగవాయిలాకు ఇప్పుడే పైకి వచ్చాను నేను. తోటకూర అయితే ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి మీరేను, చాలా బాగుందండి. అన్నీ మొత్తం ఆకుకూరలేనండి. ఇటు సైడ్ చూడండి, అన్నీ ఆకుకూరలే. ఎక్కడ పట్టినా ఆకుకూరలే ఉన్నాయండి. చిర్రాకు, చిరికూర, కరివేపాకు అయితే మా మాకు చాలా ఎక్కువ అయిపోయిందండి కరివేపాకు. అందుకోసం నేను డస్ట్బిన్లో కూడా వేసానండి కరివేపాకు తీసుకొచ్చి. అదే మనం కంపోస్ట్ బిన్లో వేసుకున్నాము, రెండు బిన్లల్లో వేసానండి. చాలా వరకు అందరికీ పంచిపెట్టాను. తర్వాత చాలా ఎక్కువ అయిపోయింది, అందుకని చెప్పి మనం కంపోస్ట్ బిన్లో కూడా వేసేసానండి. పన్నగంటి కూర కూడా ఉంది, చాలా ఉంది పన్నగంటి కూర. ఈ మడి మొత్తం పన్నగంటి కూరనండి. ఇక్కడ కూడా ఉంది గంగవాయిలాకు చూడండి ఎంత ఉందో. పన్నగంటి కూర, మల్లె మొగ్గలు, ఇవన్నీ మల్లె మొగ్గలేనండి. ఇంకా ఇక్కడ చూడండి పునర్నవ తెల్ల గలిజేరు అవి ఉంది. ఇక్కడైతే ఇది అదే గంగవాయిల కూర. ఇది ఈ టబ్బు మొత్తం గంగవాయిల కూర. ఇవి మాత్రం సొర మొక్కలండి, తోటకూర మొక్కలు. మళ్ళీ ఇక్కడ గంగవాయిల కూర, ఇక్కడ కూడా గంగవాయిల కూర, ఒక సొర మొక్క, ఒక బీర మొక్క ఉన్నాయి. ఇక్కడ తోటకూర చూడండి మళ్ళీ ఎలా ఉందో, నిండా ఉందండి, గ్రో బ్యాగ్ నిండా ఉంది అదే. ఇక్కడ మళ్ళీ పన్నగంటి కూర, ఇక్కడంతా గంగవాయిలి కూర. అందుకని ఇప్పుడు నేనైతే ఆకుకూరలు మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చానండి నేను. చూడండి, నాలుగు చినుకులు పడేసరికి మనకి ఆకుకూరలు అయితే ఎంత మంచిగా వచ్చాయో చూడండి, అసలు ఎంత పచ్చగా ఉన్నాయో. చింతాకు ఇగుర్లు కూడా ఉన్నాయండి, కోస్తే కోస్తాను ఇప్పుడు చింతాకు కూడాను హార్వెస్ట్ చేస్తా. అదండి చిన్న వీడియో అండి. నేను నా ఆకుకూరలు అయితే మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చాను. ఇది మా చిన్ని బోన్సాయి, చిన్ని బోన్సాయి. ఓకేనండి, బాయ్ అండి.